హాయ్ హలో అండి, welcome back to our channel M V P officials two nine five. ఈరోజు మా హోటల్లో మేము పూరీలు ఎలా చేస్తామో ఈ వీడియోలో చూపిస్తానండి. ముందు ముందుగా మన ఛానల్లో మన హోటల్ గురించి ముందు ముందుగా వస్తూ ఉంటాయి, చూసేయండి. ఫస్ట్ టైం అయితే మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి గాయస్. మంచి మంచి వీడియోస్ అనేవి వస్తాయి, డైలీ చూడండి. ఆటా పిండి అండి, పూరీ పిండి షాప్లో అడిగితే ఇస్తారు. మంచి క్వాలిటీది అనేది పూరీ పిండి అనేది తీసుకోండి. నేను మూడు కేజీల దాకా పూరీ పిండి అనేది తీసుకున్నానండి. కొంచెం అంత సాల్ట్, అలానే కొంచెం అంత ఆయిల్ అనమాట. త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకున్నాను. మీరు ఆయిల్ అయితే ఎక్కువ వేయొద్దండి, కొంచెం సరిపోతుంది. ఎక్కువ వేయడం వల్ల మీకు టెంపర్ అనేది వచ్చి పూరీలు అనేది గట్టిగా వస్తాయన్నమాట. త్రీ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ వేసుకొని పిండి మనం ఎలా కలుపుతామో అట్లానే కొంచెం కొంచెం అనేది వాటర్ పోసుకుంటూ ఇలా ముద్దలాగా అనేది కలుపుకోండి. ఇలా ముద్దలాగా కలుపుకొని అలా అటువైపు టైట్గా ఉండకూడదు, అలా అని లూజుగా ఉండకూడదండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అనేది మీరు కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అనేది ఒక కవర్లోకి పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఉంచాలన్నమాట పూరి పిండి. అప్పుడు మీకు పూరీలు అనేది సాఫ్ట్గా వస్తాయండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక హాఫ్ అన్ అవర్ అనేది మీరు ఇలా అనేది పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో అనేది మీరు ముద్దలు అనేది ఇలా చేసుకొని పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఒక్కొక్క ముద్ద అనేది తీసుకొని కొంచెం కొంచెం అనేది పిండి వేసుకుంటూ ఇలా పూరీలాగా ఇలా అన్ని వైపులు అనేది సమంగా అనేది రుద్దుకోండి. ఇలా రుద్దుకోవడం వల్ల పూరి అనేది మీకు నాలుగు వైపులు అన్ని వైపులా సమంగా రుద్దుకుంటే మంచిగా పొంగి బూరెలు పొంగినట్టు పొంగుతాయండి. అలానే సాఫ్ట్గా అనేది అవుతుంది అవుతుంది. ఇప్పుడు మీరు ఏమీ లేదండి, ఇలా చిన్న చిన్న టిప్స్ అనేది పాటిస్తే మీకు పర్ఫెక్ట్గా పూరి అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా అన్ని పూరీలు అనేది రుద్దుకొని ఒక ప్లేట్లోకి అనేది పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఇలా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పూరి అనేది ఆయిల్లో వేసుకుంటే ఇలా ఆయిల్ అనేది పూరి మీదకి వేసుకుంటూ ఉంటే బాగా బూరెలు పొంగినట్టు పొంగుతాయండి. చూసారా, ఎంతో సాఫ్ట్గా ఉంటుంది. హోటల్ స్టైల్ పూరీలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది అనమాట. చిన్న చిన్న టిప్స్ అనేది పాటిస్తే మృదువైన సాఫ్ట్ అయిన పూరీలు రెడీ అండి.
కాలు తగ్గుద్ది.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.